ఈశ్వరా, ఈ సిద్ధసేన మహాశయుడు అలాగే సౌదామిని దేవి నన్ను వాళ్ళ ఇంట్లోంచి బయటికి గెంటేశారు. డోలు స్పర్శించకుండా డోలు ఎలా వాయిస్తారు? ఈ రహస్యాన్ని తెలుసు కూడా ఎలా?
ఏంటంటే నా స్నేహితురాళ్ళు కొందరు నన్ను చూడ్డానికి రాబోతున్నారు. ఇక మీరు ఇక్కడుంటే వాళ్ళు మిమ్మల్ని చూసి కొంచెం ఇబ్బందిగా అనుభూతి చెందుతారు.
మీరేం ఆందోళన పడకండి సౌదామిని దేవి, మీ స్నేహితురాళ్ళు ఇబ్బందిగా ఏమీ అనుభూతి చెందర్లే.
రండి, లోపలికి రండి. రండి, త్వరగా కూర్చోండి. నేను మీకు మా గురువన్నయ్యను పరిచయం చేస్తాను. ఇక్కడ ఇక్కడ కూర్చోండి. మీరు కూడా రండి, అక్కడికెళ్ళి కూర్చోండి. ప్రశాంతంగా కూర్చోండి. హా,
సౌదామిని, మీ గురువన్నయ్యను పరిచయం చేయండి.
చెప్పండి. హా, అలాగే పరిచయం చేస్తాను.
మేమందరం ఆయన కళ చూడాలని ఉత్సాహపడుతున్నాం.
అదిగో వచ్చేశాడు.
ప్రణామాలు. మా గురు చెల్లెలు సౌదామిని దేవి స్నేహితురాళ్ళందరికీ నా సాదర ప్రణామాలు.
సిద్ధసేన్ మహాశయుడు గారు అన్ని చోట్ల మీ గురించే చర్చించుకుంటున్నారు. మా ఎదురుగా మీరు మీ కళను ప్రదర్శించి మమ్మల్ని కృతార్థులను చేయండి.
అలాగే.
బహుపరాక్ విజయనగర మహారాణులిద్దరూ వేంచేస్తున్నారు.
ప్రణామాలు పెద్ద మహారాణి గారు.
ప్రణామాలు.
ప్రణామాలు చిన్న మహారాణి గారు.
ప్రణామాలు.
అబ్బా, రాణులు కూడా ఈ రోజే రావాలా?
ప్రణామాలు మహారాణి తిరుమలాంబ గారు.
ప్రణామాలు.
ప్రణామాలు మహారాణి చిన్నాదేవి గారు.
ప్రణామాలు.
సిద్ధసేన్ గారు, నేను మీకు శిష్యురాల్ని కావాలనొచ్చాను. దయచేసి మీరు మీ అద్భుత కళ నాకు కూడా నేర్పించండి.
మహారాణి గారు, ఏ కళనైనా నేర్చుకోవాలంటే సంవత్సరాలు తపస్సు చెయ్యాలి.
సాధన చెయ్యాలి, బాగా శ్రమ చెయ్యాలి. ఆ తర్వాత ఒకవేళ ఈశ్వరుని కృప ఉంటే అప్పుడు మీరు కళను పొందవచ్చు. మీరు ఆ శ్రమ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
మహారాణి తిరుమలాంబ, గొరుటను స్పర్శించకుండా తిప్పడం, ఇక దానికోసం సంవత్సరాలు తపస్సు చేయడం అది ఉచితమని నాకు అనిపించడం లేదు.
మీరు మీరు చెప్పింది నిజమే మహారాణి. సిద్ధసేన్ గారు, నేను మీకు ఆలోచించి చెప్తాను.
అలాగే.
సిద్ధసేన్ మహాశయుడు గారు, మీరు తెలుసుకొని చాలా సంతోషిస్తారు.
చెప్పండి.
నేను కూడా ఒక కళాకారిణ్ణే.
అవును, అలాగే నేను కూడా.
అద్భుతం, అత్యద్భుతం. అన్నట్టు మీ ఇద్దరి మొహాల్లో కళాకారుల దివ్య తేజస్సు స్పష్టంగా కనిపిస్తుంది మహారాణులారా. నేను నా డోలు తీసుకొస్తాను.
అలాగే.
రండి మహారాణి గారు, రండి. భానుప్రియ, ఈ స్త్రీ ఎవరు? ఇంతకుముందు తననెప్పుడు చూడలేదే.
నాకు తెలిసి రాణులతో పాటొచ్చుంటుంది.
అవునా?
సౌదామినీదేవి, మీ స్నేహితురాళ్లకు చెప్పండి తమ తమ స్థానాల్లో కూర్చోమని.
అలాగే అలాగే, మీరంతా కూర్చోండి.
మీరంతా మీ మీ స్థానాల్లో కూర్చోండి.
హా, కూర్చోండి.
చూడండి, మీరు మా దగ్గరికి వచ్చి కూర్చోండి. రండి, సిగ్గుపడకండి, రండి కూర్చోండి. ఇలా వచ్చి కూర్చోండి, రండి రండి.
మహారాణులారా, నాకు అనుమతి ఇవ్వండి.
సిద్ధసేన్ మహా ఇంత అందమైన నారీమణుల సౌదామినీదేవి, విషయమేంటి? ఇక్కడ జాతర పెట్టినట్టుంది. ఒకరిని మించి ఒక అందమైన స్త్రీ.
నారీమణులే నారి. మీరు ఇక్కడ?
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు ప్రణామాలు. నేను ఇటువైపు నుంచి వెళ్తున్నాను, ఇటువైపు నుంచే వెళ్తున్నాను కదా అని లోపలికి వచ్చేసాను. లోపలికి వచ్చాను కదా, ఇక నేను వెళ్తాను.
ఆగండి గురువర్యా, మీరు ఎలాగో వచ్చారు కదా, వెళ్ళి ఆసనంలో కూర్చోండి. అలాగే సిద్ధసేన్ మహాశయుణ్ణి తన కళను ప్రదర్శించనివ్వండి.
మీ ఆజ్ఞ ప్రకారమే కానివ్వండి మహారాణి, మీ ఆజ్ఞను శిరసా వహిస్తాను. కూర్చుంటాను కూర్చుంటాను. ఏంటి?
డోలు వాయిస్తాడు గురుగారు.
వెళ్ళండి.
సిద్ధసేన్ మహాశయ, దయచేసి మీ కళా ప్రదర్శనను మొదలుపెట్టండి.
మీ ఆజ్ఞ ప్రకారమే చేస్తాను మహారాణి గారు.
మీరు కూడా నృత్యం చేయడానికి వెళ్ళండి.
లేదు లేదండి.
ఆ?
మీ ఆజ్ఞ మహారాణి, ఇప్పుడే చేస్తాను.
కొంగు కప్పుకున్న ఈవిడెవరు? ఈమె నృత్యంలో మాయ ఉంది. నా ఈ చంచల మనస్సు తన వైపు లాక్కుపోతోంది.
మణి, ఈ ముసలాన్ని చూస్తుంటే ఏమనిపిస్తుందంటే
ఈ ముసలాడు తన మనసు ఆ స్త్రీ మీద పారేసుకున్నాడు అనిపిస్తోంది.
తన నృత్యం ఎంత హాస్యాస్పదంగా ఉందో.
కానీ నృత్యంలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంది.
నా సంగీతాన్ని తన నృత్యంతో సన్మానిస్తున్న ఈ మన్మోహిని ఎవరు? అసలు ఈమె తన మొహాన్ని ఎందుకు దాచిపెట్టుకుంది?
అద్భుతం, అద్భుతం,
ఇప్పుడు సిద్ధసేన్ మహాశయుడు డోలు వాయించనే లేదు. మరి డోలు దానికదే ఎలా మోగడం మొదలుపెట్టింది? ఖచ్చితంగా డోలు లోపల ఏదో ఉంది.
అద్భుతం సిద్ధసేన్ గారు.
మీరు మీ కళను అద్భుతంగా ప్రదర్శించారు.
నిజంగా అద్భుతం.
నా తరపున అలాగే మహారాణి చిన్నాదేవి తరపున మీకు ఈ సహృదయ కానుక.
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మహారాణి గారు, మీకు రుణపడి ఉంటాను.
ఇక మాకు సెలవు ఇవ్వండి, మేం బయలుదేరుతాం.
రండి.
ఈ డోలు సాధారణంగానే కనిపిస్తుంది.
నా డోలేది? నేను నా డోలు ఇక్కడే పెట్టాను. నా డోలు ఏమైపోయింది? నా డోలు నా డోలు లోపల ఎవరు పెట్టారు? గురుచెల్లమ్మ మీరా?
అవును, అత్యంత ఉత్తమ ప్రదర్శన ఇది. అందరూ ఎంతో సంతోషపడి వెళ్ళారు. హా.
ధన్యవాదాలు గురుచెల్లమ్మ. ఇది నా కఠిన సాధన, తపస్సు ఇంకా శ్రమకు ఫలితం. అలాగే నా మీద ఈశ్వరుడి కృప కూడా ఉంది.
సరే అయితే.
గురుచెల్లమ్మ, ఆ స్త్రీ ఎవరు? ఆవిడ పసుపు రంగు చీర కట్టుకుంది కదా, అలాగే తను నా డోలు ధ్వనిని తన అందమైన నృత్యంతో పరిపూర్ణం చేసింది. ఆ స్త్రీ ఎవరో మీకు తెలుసా?
నాకు తెలీదు. ఖచ్చితంగా రాణులతో పాటు వచ్చుంటుంది.
సరే గురుచెల్లమ్మ, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
సరే.
ఈశ్వరా, ఒక్కసారి, కేవలం ఒక్కసారి నాకు ఆ మన్మోహిని దర్శనం చేయించండి. ఈశ్వరా, నేను మీకు మాటిస్తున్నాను, నేను తపస్సు చేస్తాను, యజ్ఞం చేస్తాను, మంత్రాల జపం కూడా చేస్తాను. చివరికి చివరికి మీ మందిరానికి వచ్చి పదకొండు కొబ్బరికాయలు కూడా కొడతాను. ఒక్కసారి, ఇంకొక్కసారి ఆ మన్మోహిని దర్శనం చేయించండి. నా మన్మోహిని.
నా వస్త్రాలు జగన్మాత, నా వస్త్రాలు.
నీ కర్మఫలం నీకు దక్కింది రామా. నువ్వు చాకలి దగ్గర వస్త్రాలు దొంగిలించావు, ఎవరో నీ వస్త్రాలు దొంగిలించి తీసుకువెళ్లారు.
కానీ ఇప్పుడు నేను ఇంటికి ఎలా వెళ్ళాలి బంధు?
రామా, నువ్వు ఈ వస్త్రాలతోనే ఇంటికి వెళ్లాల్సి ఉంటుంది. నీ దగ్గర మరో మార్గం ఏదీ లేదు కదా.
హా? నాన్న, అది ఒక స్త్రీ వేషంలోనా?
ఆహాహాహాహా! ఆ స్త్రీ ఎంత అద్భుతంగా నృత్యం చేసిందో! ఓ, నృత్యం ఎంత అందంగా ఉందో, తను కూడా అంతే అందంగా ఉండుంటుంది. తన మొహాన్ని దాచిపెట్టుకుని మంచి పనే చేసింది. లేదంటే నేను అక్కడే మైమరిచిపోయేవాణ్ణి. అయ్యో అయ్యో, ఏంటిదే? అయ్యో, నా మీద వాయిద్య పరికరాలతో ఎవరు దాడి చేస్తున్నారు?
నేనే స్వామి.
వరుణమాల, నువ్వా?
గురువుగారు, మీ ప్రియ శిష్యుల ధనిమణి.
అవును
గురువుగారు, ఇది గురుమాత గారి ఆదేశం.
వాయిద్య పరికరాల్ని విసిరేసి గురుమాత ఆదేశాన్ని పాటించాలని మేము పాటించాం.
స్వామి, మీరు ఏ విధంగా సిద్ధసేన్ డోలు మీద కృప చూపించారో అదే విధంగా ఈ వాయిద్య పరికరం మీద కూడా కృప చూపండి. అప్పుడు నా భజన కూడా సంగీతంగా మారిపోతుంది.
వరుణమాల, వరుణమాల, ఈ పని నేను సంవత్సరానికి ఒక్కసారి చేయగలను. చేసేశాను. ఆ, మంచి పని చేశావు, ముందే చెప్పేశావు. వచ్చే సంవత్సరం నేను నీ వాయిద్య పరికరాలను జాగృతం చేస్తాను, సరేనా? ఇక మీరు వెళ్ళండి.
మీ ఆజ్ఞ స్వామి.
క్షమించండి గురుగారు, క్షమించండి.
క్షమించండి, క్షమించండి గురువుగారు.
ఎంత క్షమించాలి? ఇంత ఇంత ఇంత.
గురుగారు, మీరు మీ నిర్దోషులైన శిష్యుల చెవిని మెలేస్తూనే ఉంటారా?
లేక తమరి తమరి బద్ధ శత్రువు పండిత రామకృష్ణ గురించి కూడా కొంచెం ఆలోచిస్తారా?
తన గురించి ఏం ఆలోచించాలి? రామకృష్ణ పండితుడి పతనం తప్పదు.
గురువుగారు, బహుశా మీరు మర్చిపోయినట్టున్నారు. పండిత రామకృష్ణ మీకంటే చాలా తెలివైనవాడు.
అవును గురుగారు, అలాగే తను ఏదో ఒక యుక్తి చూసుకుని ఈ సమస్య కూడా ఎలాగైనా పరిష్కారాన్ని వెతికే తీరతాడు.
అవును గురుగారు.
నేనేమంటున్నానంటే ఈ ప్రపంచంలో కేవలం మీరొక్కరే ఉన్నారు. మీరే పండిత రామకృష్ణుడికి తన పతనాన్ని చవి చూపించగలరు.
అంతేకాదు, పండిత రామకృష్ణకు అప్పగించిన అనువాద పని ఇంతవరకు పూర్తి కానేలేదు.
అవును గురుగారు, అలాగే ఇది కూడా మర్చిపోకండి.
పండిత రామకృష్ణ మీ పర్యవేక్షణలో ఉన్నాడు.
ఓ, ఇది నేను మరిచేపోయాను. మీరిద్దరూ రేపు పొద్దున్నే రామకృష్ణ పండితుణ్ణి అనువాద పని కోసం నా భవనానికి తీసుకురండి.
మీ ఆజ్ఞ గురువుగారు.
మీ ఆజ్ఞ గురుగారు.
రామకృష్ణ పండితుడా, సిద్ధసేన్ సమస్యలోంచి బయటపడే ఉపాయం నువ్వెప్పుడు వెతుక్కోగలవు. నేను నీకు అలా చెయ్యడానికి అవకాశమిస్తే కదా.
నేను నిన్ను అనువాద పనిలో ఇరికించి నీ రెండు రోజుల్ని వృధా చేస్తాను.
అత్తయ్య, అత్తయ్య త్వరగా రండి, అత్తయ్య త్వరగా రండి. నేను నేను శయన మందిరంలోకి ఒక అపరిచిత స్త్రీ వెళ్ళడం చూశాను. అవును.
అమ్మా, అపరిచిత స్త్రీ కాదు, తను నాన్న.
ఏమైందమ్మా? మీరిద్దరు నన్ను ఎందుకలా చూస్తున్నారు?
అవును, మీరేం చేస్తున్నారు? ఆ స్త్రీ ఆ స్త్రీ ఎక్కడుంది?
స్త్రీ ఎవరు? నా ఇంట్లో ఉండి ఇద్దరు స్త్రీలు నా ఎదురుగానే నిలబడున్నారు. మూడో స్త్రీ ఎవరు రానేలేదే. నేను ఎప్పటి నుంచో లోపల విశ్రాంతి తీసుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా మూడో స్త్రీ లోపలికొచ్చుంటే అది అందరికంటే ముందు నాకే తెలుస్తుంది. లోపలికి ఎవరూ రాలేదు. మీరు ఇద్దరు భ్రమపడుతున్నట్టున్నారు.
అసలు మీరు ఇంటికి ఎప్పుడు వచ్చారు?
ఎప్పుడంటే నువ్వు వంటగదిలో ఉన్నప్పుడు. సరే, వెంటనే ఏదైనా తినడానికి పెట్టు, బాగా ఆకలేస్తుంది నాకు. వీళ్ళిద్దరి నుంచి అయితే తప్పించుకున్నాను, కానీ అసలు ముట్టుకోకుండానే మోగే వాయిద్యం సంగతిని ఏం చేయాలి? జగన్మాత, నాకు సహాయం చెయ్యి.